Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మొన్న జూలై సెకండ్ని మా అబ్బాయి బర్త్డే అయితే అయింది. ఆ రోజు మేము ఏమేమి చేసామన్నది చూసేయండి. ఉదయాన్నే లేపి తలకి నూనె అయితే పెట్టామండి. నూనె పెట్టిన తర్వాత స్నానం అయితే చేశాడు. తర్వాత ఇలా కొత్త బట్టలు వేసి వాళ్ళ చెల్లి చేత హారతి అయితే ఇప్పించాము. మేము ప్రతి ఇయర్ కూడా మా పిల్లలిద్దరు పుట్టినరోజుకి ఆయుష్ హోమం అయితే చేసుకుంటాము. ఇంట్లో హారతి అది అయిన తర్వాత గుడికి అయితే వచ్చామండి. గుడిలో కార్యక్రమం అంతా స్టార్ట్ అయింది. ఎలా జరిగింది అనేది చూసేయండి.